విభాగం అది. నువ్వు ప్రజల డబ్బుని అడ్డగోలుగా నానక్రామ్గూడలో ఉన్న ఆఫీస్కి నువ్వు అవుట్సోర్సింగ్ చేసావు. నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినా, మీరు నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా, హైకోర్టులో కాదు మీరు ఏ కోర్టులో పెట్టుకున్నా నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను తప్ప మాటనైతే వెనక్కి తీసుకో. ఇక్కడ నా మాట చాలా బలమైంది. తెలుగుదేశం నాయకులతోటి వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో మాటిస్తే వారు ఇబ్బందుల్లో ఉండి రాజమండ్రి జైల్లో ఉన్నా కానీ నేను అందుకే బలంగా నిలబడ్డాను. అందుకే మాట, నా మాట మీద నాకున్న గౌరవం అది, నా మాట మీద నాకున్న గౌరవం, నా మీద నాకున్న గౌరవం. ఎందుకంటే మాట ఇచ్చి దాన్ని మనమే నిలబెట్టుకోలేనప్పుడు నా బతికెందుకు, నా ఉనికెందుకు? సో జగన్ చెప్తున్నా, నువ్వు నాలాంటి వాడితో పెట్టుకున్నావు. రెండు వేల తొమ్మిదిలో మీ నాన్నగారితో అంత గొడవ పడి మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు కూడా తట్టుకొని నిలబడి ఉన్నాను. ఒకవేళ మీ నాన్నగారు బతికుంటే కూడా నేను వెనకాడే వ్యక్తిని కదా, అలాగే నిలబడేవాడిని. దురదృష్టవశాత్తు అలా నాయకులు కాలం తీసుకెళ్ళిపోయింది, దురదృష్టకరం, దానికి మేము చింతిస్తున్నాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే జగన్, నేను అప్పుడున్న పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నువ్వు రాజకీయాల్లో కూడా లేవు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఎంపీ కూడా కాదు అప్పటికి. నువ్వు ఎగ్జామ్స్లో కాపీ కొడుతున్నప్పుడు నేను దేశం కోసం ఆలోచించాను. నువ్వు పులివెందుల్లో ఎస్ఐ మీద దాడి చేసినప్పుడు నేను భగత్ సింగ్ గురించి ఆలోచిస్తున్నాను, తప్పు చేసే వాళ్ళని ఎలా ఎదుర్కో. నేను ఒక్కడే అనుకుంటాను, నేను ఒక్కడే నిలబడగలనా లేదా, దా దమ్ముతోనే janasena party పెట్టాను. అదే ధైర్యం నాకు. మహాపోతే ఏం పోతాయి, ప్రాణాలు పోతాయి అంతే, కానీ స్పిరిట్ నిలబడిపోతుంది. పోరాట స్ఫూర్తి ఉంటుంది చూసారు, ఆ స్ఫూర్తి చాలా అవసరం. రౌడీల్ని గూండాల్ని ఎదుర్కోవాలంటే మరి ఏం కావాలి మనకి? మన చేతిలో తుపాకులు లేవు, కటార్లు లేవు, ఆ కత్తులు ఉండవు, ఆయుధాలు ఉండవు. మన గుండె బలం మనకి, చెయ్యే ఆయుధం మనకి రక్షణకి, ఆత్మరక్షణకి. మళ్ళీ చెయ్యే మళ్ళీ దాని మీద కూడా కేసు పెడతారు. అన్ని లీగల్ ఫ్రేమ్వర్క్లో ఆలోచించే మాట్లాడాల్సి వస్తుంది జీవితం.
మనందరికీ కరప్షన్ ఛార్జెస్, అవినీతి జరిగిపోతుంది. ఇందాక చెప్పినట్టుగా జగన్ ఒక లాల్ బహదూర్ శాస్త్రి లాగా, ఒక మహాత్మా గాంధీ గారి లాగా, అటల్ బిహారీ వాజ్పేయి గారి లాగా అవినీతి గురించి మాట్లాడుతుంటే చాలా భిన్నంగా నవ్వాలనిపిస్తుంది. అంటే నాకేమనిపిస్తుంది అంటే, మనందరం అర్థం చేసుకోవాల్సింది, ముఖ్యంగా ఇక్కడున్న యువత, ఆడపడుచులు, యువకులు, అవినీతి అనేది మన దినచర్యలో భాగం అయిపోయింది. కరప్షన్ అనేది మన దినచర్యలో భాగం అయిపోయింది. అడ్డగోలుగా లక్ష కోట్లు తినేశాడు అన్న జగన్ అందరికీ తెలిసి కూడా మనం ఓటేసామంటే, మనందరం ఓటేసామంటే, మనం అంటే నేను అందరం మిమ్మల్ని కలుపుకొని చెప్తున్నాను, అంటే we have accepted his corruption levels. గొడవంతా ఏంటంటే భారతదేశంలో డిబేట్ అంతా జరగాల్సింది కరప్షన్ ఛార్జెస్ కాదు, యాక్సెప్టబుల్ లెవెల్ ఆఫ్ కరప్షన్.